ఇస్లాం మతం స్వీకరించినటువంటి బీసీలను రిజర్వేషన్స్ వర్తింపజేయడానికి వీల్లేదని చెప్పి బండి సంజయ్ వ్యాఖ్యానించడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దూదేకుల వాళ్ళు, బాకీ పని చేసేటటువంటి వాళ్ళు, అత్తర్ సాహెబులు, రాళ్ళు కొట్టి బతికేటటువంటి వాళ్ళు, ఇతర అనేక రకాల వృత్తులు చేస్తూ సామాజికంగా, ఆర్థికంగా, అలాగే రాజకీయంగా, విద్యాపరంగా అణిచివేతకు గురవుతున్నటువంటి ఈ తరగతులు సామాజిక న్యాయం కావాలని చెప్పి రిజర్వేషన్లు కోరుతుంటే ఆ రిజర్వేషన్స్ని మతం ఆధారంగా అమలు చేయడానికి వీలు లేదని చెప్పి ప్రతి అంశాన్ని మతంతో జోడించడం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. ఒకవైపు మేము బీసీ కులగణనకు వ్యతిరేకం, ఇక్కడ కులగణనకు వ్యతిరేకం కాదు అని బండి సంజయ్ అంటున్నాడు. కానీ పార్లమెంట్లోనేమో కులగణన వ్యతిరేకిస్తుంది బీజేపీ. కులగణన వ్యతిరేకించడం వల్ల దేశంలో ఉండేటటువంటి బీసీలకు సామాజిక న్యాయం అమలు జరగకుండా, ఆర్థిక సమానత్వాన్ని అమలు చేయనీయకుండా, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు అమలు జరగడానికి ఆటంకంగా ఉండేటటువంటి బీజేపీ ఇక్కడ బీసీల గురించి మాట్లాడుతుంది. దేశవ్యాప్తంగా బీసీల హక్కుల్ని కాలరాస్తుంది. ఇక్కడ బీసీల పేరుతో ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి హక్కుల్ని కాలరాసేటటువంటి వైఖరి బీజేపీ చేస్తుంది. ప్రతి అంశాన్ని మతం ఆధారంగానే జోడించి మాట్లాడడం అనేటటువంటి సరైనది కాదు. మతం ఆధారంగా మాట్లాడి మత ఘర్షణలు సృష్టించి మతోన్మాదాన్ని సృష్టించడం అనేది దానికి రాజకీయంగా వెనతో పెట్టినటువంటి విద్యగా ఉంది. మతమే ఆధారంగా సామాజిక హోదాలో భాగంగానే, సామాజిక అణచివేతలో భాగంగానే ఆ కులాల వృత్తులు దెబ్బతిన్నటువంటి నేపథ్యంలోనే రిజర్వేషన్స్ కావాలని చెప్పి కోరుతున్నారు. బీసీల రిజర్వేషన్ జనాభాకు అనుగుణంగా కావాలని చెప్పి అదనంగా అడగడంలో తప్పు లేదు. కానీ ఇస్లాం మతం స్వీకరించారు కాబట్టి బీసీలో చేర్చడం అనేటటువంటి సరైంది కాదు, చేర్చకూడదు అనేటటువంటి సరైంది కాదు. ఒకవేళ క్రిస్టియన్ మతమో, హిందూ మతమో, ఇస్లామో, సిక్కు మతమో, జైన మతమో, బౌద్ధ మతమో స్వీకరించినంత మాత్రాన వాళ్ళ సామాజిక హోదాలు, కుల హోదాలు మారిపోవడం అనేటటువంటి జరగదు భారతదేశంలో. ఒకవేళ మతం ఆధారంగానే అంటే ఆ మతాలు స్వీకరించినటువంటి ఎవరికి కూడా ఈ రిజర్వేషన్స్ అమలు జరగడానికి అవకాశం ఉండదు. రాజ్యాంగ స్ఫూర్తిని మనం తీసుకున్నా సరే మతాల ఆధారంగా కాదు, సామాజిక హోదా, కులాల అణిచివేత ఆధారంగా రిజర్వేషన్స్ అనేటటువంటిది మనం కోరుతున్నాం. రాజ్యాంగ స్ఫూర్తి కూడా అదే చెప్తుంది. కాబట్టి ఇలాంటి సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా బీజేపీ నాయకులు మాట్లాడుతున్నటువంటి దాన్ని ప్రజానీకమంతా కూడా ఖండించాలి. సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులంతా కూడా దీన్ని వ్యతిరేకించాలి అని చెప్పి కోరుతున్నాను.